O10 వార్తలకి స్వాగతం. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏపీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్వో association press meet నిర్వహించింది. ఈ సందర్భంగా ఏపీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓస్ association రాష్ట్ర అధ్యక్షులు వి ప్రసన్న కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, డిగ్రీలు, పీజీలు కష్టపడి చదివిన మేము డిపార్ట్మెంట్ టెస్ట్ పాస్ అయి కూడా ప్రమోషన్ లేక చాలా బాధపడుతున్నాము. అలాంటిది డిపార్ట్మెంట్ టెస్ట్ పాస్ కాకుండా G O M S number one fifty four ద్వారా వీఆర్ఓ గ్రేడ్ వన్ నుండి సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొంది రెండు సంవత్సరాలు పూర్తయిన డిపార్ట్మెంటల్ టెస్ట్ పాస్ కాని వారు అనర్హులు. తక్షణమే వీఆర్ఓలుగా తిరిగి రివర్స్ చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం జారీ చేసిన అసంబద్ధమైన G O M S number one fifty ఫోర్లో డిపార్ట్మెంట్ టెస్టులు మరియు సర్వే ట్రైనింగ్ పూర్తి కాకపోయినా ప్రమోషన్ ఇచ్చే కండిషన్ను తక్షణమే తొలగించి, డిపార్ట్మెంట్ టెస్టులు మరియు సర్వే ట్రైనింగ్ పాస్ అయిన అర్హత కలిగిన గ్రేడ్ వన్ వీఆర్ఓలకు మాత్రమే సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ ఇవ్వాలి అని కోరారు. కామన్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన ప్రతి ఉద్యోగికి తదుపరి ప్రమోషన్ల యందు డెబ్బై శాతం పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా వారికి ఇవ్వాల్సి ఉండగా, ఈ నిబంధనను రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు సంవత్సరాలలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓలకు అమలు చేయలేదు. కావున డెబ్బై శాతం కోటాలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓలకు తక్షణమే ప్రమోషన్లు ఇవ్వాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ direct recruitment VRO association general secretary BKV Murali Raju, treasurer ఎం రాజమోహన్ రావు, అసోసియేషన్ ప్రెసిడెంట్ వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి చెందిన B Koteswararao, associate secretary C Nagendra, coordinator B Balaji, vice president Amarnath, are Narasaraju, A Gori Shankar, yes Sridhar, the Rajesh Kumar, joint secretary G Prasad Babu తదితరులు పాల్గొన్నారు.
నిబంధన పాస్ కాకపోయినా కానీ తీసుకోవటం అనేది ఉండటం వల్ల డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయిన ప్రతిభ కలిగిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓలకు అన్యాయం జరుగుతుంది. దయచేసి గత ప్రభుత్వంలో పెట్టిన ఈ అసంబద్ధమైన కండిషన్ని వన్ ఫిఫ్టీ ఫోర్ జీవోలో పారా ఎయిట్ని తొలగించాలి తొలగించాలి. తర్వాత ఆ వన్ దాంట్లో పెట్టిన కండిషన్ ఏంటంటే, తీసుకొని రెండు సంవత్సరాల లోపు వాళ్ళు పాస్ కాకపోతే రివర్షన్ చేయాలి విఆర్ఓలుగా. కానీ ఏ జిల్లాలో కూడా, ఒక్క కాకినాడ జిల్లా కలెక్టర్ గారు తప్ప ఏ జిల్లాలో కూడా, మిగతా ఇరవై ఐదు జిల్లాల్లో ఇది అమలు కావటం లేదు. చాలా అన్యాయం చేస్తున్నారు. వన్ ఫిఫ్టీ ఫోర్ జీవో ప్రకారం రెండు సంవత్సరాల లోపు డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ కాకపోతే వారిని విఆర్ఓలుగా రివర్షన్ చేయాలి. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి జిల్లా పంతొమ్మిది వరకు చేసిన పీరియడ్లో భూముల డిజిటలైజేషన్ కానీ, మీ భూమి కానీ, మరి అలాగనే రికార్డుల ఈ రోజున సెల్ ఫోన్లో మీ భూమి వెబ్ల్యాండ్ అడంగలు చూసుకుంటున్నామంటే, వన్ బి చూసుకుంటున్నామంటే, కేవలం అది మేము రెండు వేల పన్నెండులో వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో భూమి రికార్డుల డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ ప్రక్రియలో మా పాత్ర ఉందని మేము చెప్తున్నాము.
అది మేము ఉన్నది ఇంత సేవ చేసినా కానీ మరి విఆర్ఓలో, రెవెన్యూ శాఖలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓలో ఎంతో నష్టపోతున్నాము. కష్టపడింది మేమైతే ఫలాలు మరి ప్రతిభ లేని వాళ్ళకి, అనర్హులైన వారికి వస్తుంటే మరి సర్వీస్ రూల్స్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అమలవుతున్నాయో మరి ఇప్పటికైనా కానీ ఈ లోపాలని తక్షణమే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, మా రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు కానీ, అలాగనే ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ వెంటనే మమ్మల్ని పిలిచి మరి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాము. మా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓలు రెండు వేల పన్నెండు పద్నాలుగు బ్యాచ్ వాళ్ళకి ఇప్పటికే పన్నెండు బ్యాచ్ వాళ్ళు పదమూడు సంవత్సరాలు, రెండు వేల పద్నాలుగు బ్యాచ్ వాళ్ళు పదకొండు సంవత్సరాల సర్వీసు కంప్లీట్ అయింది. ఇప్పటికే మేము సీనియర్ అసిస్టెంట్ స్కేల్ హోదాలో ఉన్నాం. పే స్కేల్ పరంగా మాకు ఆ హోదా ఇవ్వటం వల్ల మన ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక భారం పడదు. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. క్వాలిటీ సర్వీసు, స్టాండర్డ్ సర్వీసు అందిస్తాము చిత్తశుద్ధితో. మరి మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రభుత్వం ఆయన ఏదైతే ఆశయాలు పెట్టుకొని సంకల్ప సిద్ధితో రాష్ట్రాభివృద్ధికి విజన్ మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా కృషి చేస్తూ ఆర్డర్స్ ఇవ్వండి. జీవో వన్ ఫిఫ్టీ ఫోర్లో రెండు సంవత్సరాల్లోపు పూర్తి చేసుకొని విఆర్ఓ గ్రేడ్ వన్ సీనియర్ అసిస్టెంట్లుగా పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారిని మరలా విఆర్ఓలుగా రివర్షన్ చేసి అర్హత కలిగిన మాకు డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయిన వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్లు ఆర్ మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్లుగా ఇవ్వాలని మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే డెబ్బై శాతం కోటాతో మమ్మల్ని మాకు ప్రమోషను కోటాలో భర్తీ చేయాలి డైరెక్ట్ రిక్రూట్ విఆర్ఓలకి. ఎందుకంటే మా రెవెన్యూ శాఖలోనే డీటీలకు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన డీటీలకు కూడా ప్రమోషన్స్ అవుతున్నాయి. ఒక ఆఫీస్ సబార్డినేట్ ఆర్డీఓ వరకు వెళ్తున్నాడు, ఒక రికార్డ్ అసిస్టెంట్ వెళ్తున్నాడు, జూనియర్ అసిస్టెంట్ వెళ్తున్నాడు, టైపిస్ట్ వెళ్తున్నాడు, ఒక విఆర్ఏ అవుతున్నాడు, ఒక విఆర్ఏ గ్రేడ్ టూ అవుతున్నాడు, గ్రేడ్ వన్ అవుతున్నాడు, సీనియర్ అసిస్టెంట్ అవుతున్నాడు. కష్టపడి చదువుకొని డైరెక్ట్గా రెవెన్యూ శాఖలో విఆర్ఓగా వచ్చింది మేమే. విఆర్ఓలో చదువుకొని రిక్రూట్మెంట్ ద్వారా వచ్చినా కానీ మాకు పదమూడు సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేదు. ఇంత దౌర్భాగ్యం భారతదేశంలో ఏ ఉద్యోగం కూడా ఉండదు. దయచేసి మీ మీడియా మీడియా ద్వారా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ప్రతిభకి న్యాయం చేయండి, మా సేవలు ఉపయోగించుకోండి. ప్రస్తుతం మీరు సచివాలయ వ్యవస్థలో క్లస్టర్ వ్యవస్థ అనేది తీసుకొస్తామంటున్నారు రేషనలైజేషన్లో భాగంగా. ఎందుకంటే సచివాలయాలు పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా హేతుబద్ధీకరణ చేసి మరి తగ్గిస్తే దానికి సమర్థవంతులైన వారిని, సీనియర్ వాళ్ళని, అర్హత కలిగిన వాళ్ళని, ప్రతిభ కలిగిన వాళ్ళని, మమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ వాళ్ళని క్లస్టర్ ఇన్ఛార్జిగా సీనియర్ అసిస్టెంట్ హోదాలో నియమించాలని ఇదొక ప్రత్యామ్న ప్రత్యామ్నాయంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ విధంగా మాకు కేవలం మరి ఇంత ప్రతిభ కలిగి ఉండి మా సేవలు కూడా మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓల పరంగా చూసుకుంటే గతంలో చాలా పోటీ పరీక్షలో ఉన్నత విద్యార్హతలు కలిగి పీజీలు, బీఈడీలు, ప్రొఫెషనల్ కోర్సులు, డిగ్రీలు, కంప్యూటర్ కోర్సులు, ఎంటెక్లు.